హలో ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై చేయాలి అంటే చేదుగా ఉంటుంది. అలాగే చేయడం చాలామందికి రాదు కదా. ఈ విధంగా ట్రై చేయండి. ఉప్పు వాటర్లో వేసేసి గట్టిగా పిసికేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 3-4 వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి పచ్చిమిర్చి కూడా స్పైసీ చూసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు పొడుగా తరిగి వేసి ఫ్రై చేశాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా గట్టిగా పిసికేస్తూ వాటర్ ఏమి లేకుండా కాకరకాయ ముక్కలు ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు చూస్తేనే అర్థమైపోతుంది, గట్టిగా కలిపేయాలండి. మనం ఎంత కలిపితే అంత చేదంతా పోతుంది వాటర్లో. ఇలా యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గట్లు ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత చేదు రాకుండా ఉండాలి అంటే కొంచెం ఇందులో చక్కెర వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. స్పైసీ చూసుకొని ఇందులో 1 టీ స్పూన్ దాకా కారం వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. చేదుగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ విధంగా ముక్కలు ఉడికిపోయాయి చూసారు కదా.
ఇలా
ముక్క చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేస్తే రెడీ. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ.
ఇలా.
చేస్తే చేదు అస్సలు రాదండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.